ఉత్తరప్రదేశ్లో పారిశుద్ధ్య సిబ్బంది నిర్వాకంతో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. కూరగాయలు అమ్ముకునే అతను బాగా అలసిపోయి ఓ చెట్టు కింద సేద తీరాడు. అప్పుడే నిద్రపట్టగా పారిశుద్ధ్య కార్మికులు మట్టి పోసేందుకొచ్చారు. వ్యక్తి ఉన్నాడని చూడకుండా అతనిపై మట్టిపోయగా ఊపిరాడక అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. కుమారుడు అక్కడ పడుకోవడం చూసిన అతని తండ్రి విషయం చెప్పగా మట్టి తీసి చూశారు. ఆలోపే అతడు మృతి చెందాడు. బరేలీ మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన కార్మికులు కాల్వను శుభ్రం చేశారు. అందులోని పూడికను తీశారు. ఆ బురదనంతా ఒక ట్రాలీలో తీసుకొచ్చి చెట్టు వద్ద పారబోశారు. అయితే అదే చెట్టు కింద నిద్రిస్తున్న వ్యక్తిని వారు గమనించలేదు. ట్రాలీ లోడున్న బురద ఒక్కసారిగా మీద పడిపోవడం, ఊపిరి ఆడకపోవడంతో అతను అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. బరేలీ నగర మున్సిపల్ కార్మికుల ఏమరపాటుతో ఒక వ్యక్తి సజీవ సమాధి కావడం ఆ ప్రాంతంలో కలకలం రేపింది. అయితే తన కుమారుడు మద్యం సేవించి వచ్చి అక్కడ పడుకున్నట్లు తండ్రి తెలిపాడు. స్థానికుల సహాయంతో బురద మట్టిని తొలగించి అతడిని బయటకు తీసి ఆస్పత్రికి తరలించారు. కానీ అతడు అప్పటికే మరణించినట్లు వైద్యులు తెలిపారు. మద్యం మత్తులో నిద్రిస్తున్న సమయంలో భారీ స్థాయిలో బురద మట్టి పడటంతో అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు తెలిపారు. మృతి చెందిన వ్యక్తిని నలభై ఐదేళ్ల సునీల్గా గుర్తించారు. కూరగాయలు అమ్మి వచ్చిన సునీల్ మద్యం సేవించి తన ఇంటికి దగ్గరున్న చెట్టు కింద కాసేపు సేదదీరుదామని వచ్చి నిద్రలోకి జారుకున్నాడు. అంతలోనే మున్సిపల్ సిబ్బంది ట్రాలీల బురద మట్టిని తీసుకురావడం, చెట్టు కింద నిద్రిస్తున్న సునీల్పై వేయడం జరిగిపోయింది. ఈ ఘటనపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులు ఏమాత్రం చూసుకోకుండా తీవ్ర నిర్లక్ష్యంతో ఒకరి ప్రాణాలు తీశారని అసహనం వ్యక్తం చేశారు. ఘటనపై స్పందించిన బరేలీ మున్సిపల్ ఉన్నతాధికారులు దర్యాప్తు జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.